విశాఖలో దారుణం జరిగింది. ఓ స్టార్ హోటల్లో పనిచేస్తున్న యువతిపై ఇద్దరు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. హోటల్లో విధులు ముగించుకుని ఇంటికి వెళుతుండగా శ్రీధర్ అనే యువకుడు మరో వ్యక్తితో కలిసి ఆమె కారును వెంబడించి పట్టుకున్నారు. తమతో రావాలని, లేకపోతే చంపేస్తామని బెదిరించారు. అనంతరం ఆ యువతికి మద్యం తాగించి అత్యాచారానికి పాల్పడ్డారు. తర్వాత అదే హోటల్ సమీపంలో వదిలేసి వెళ్లిపోయారు. అయితే శ్రీధర్ కూడా అదే హోటల్లో పనిచేస్తూ 2 నెలల కిందటే జాబ్ను వదిలేశాడు. షాక్ నుంచి తేరుకున్న యువతి 5 రోజుల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పలు సెక్షన్ల కింద నిందితులపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం రవిచంద్ర అందిస్తారు.
సాగర తీరంలో గ్యాంగ్ రేప్ కలకలం రేపుతోంది. విశాఖలోని ఒక ప్రముఖ స్టార్ హోటల్లో పనిచేస్తున్న యువతి పైన ఇద్దరు వ్యక్తులు అఘాయిత్యానికి పాల్పడ్డారు. మద్యం మత్తులో ఆమెపై అఘాయిత్యం చేశారన్న వార్తలు కలకలం సృష్టిస్తున్నాయి. ప్రస్తుతం నేను 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇదే పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే ఆ స్టార్ హోటల్లో పనిచేస్తున్న యువతిని కొంతకాలంగా ఆమెతో పాటు పనిచేసిన యువకుడు 5 రోజుల క్రితం పికప్ చేసుకున్నాడు. ఆమెను కారులో తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అతనితో పాటు మరో యువకుడు కూడా ఈ దారుణానికి ఒడిగట్టాడని పోలీసులకు యువతి ఫిర్యాదు చేసింది. అయితే 5 రోజుల తర్వాత ఈ కేసు ఎందుకు నమోదైంది, బాధితురాలు 5 రోజుల పాటు ఎక్కడ చికిత్స పొందింది అనే విషయాలను పోలీసులు కొంత గోప్యతను పాటిస్తున్నారు. అయితే బాధితురాలు ఫిర్యాదు మేరకు అర్ధరాత్రి దాటిన తర్వాత కేసు రిజిస్టర్ అయింది. 376B, 342, 506 read with 34 కింద కేసును నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. మొత్తంగా సంఘటనా స్థలానికి బాధితురాలు చెప్పిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఎలాంటి ఆధారాలన్నా దొరికాయన్న దాని మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే బాధితురాలు చెప్తున్న సమాచారం మేరకు శ్రీధర్ అనే ఒక వ్యక్తి పేరును ఆమె మెన్షన్ చేసినట్టుగా మనకు సమాచారం. అతను ఎవరు, అతను గతంలో ఈమెతో కలిసి పనిచేస్తే అతను ఏం చేస్తున్నాడు, ప్రస్తుతం ఏం చేస్తున్నాడు అనేది కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఒక ప్రముఖమైన హోటల్లో పనిచేస్తున్న యువతిని విధులు నిర్వహించుకుని బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు యువకులు పికప్ చేసుకున్నారు. కారులో తీసుకెళ్లి ఆమెకు మద్యం తాగించి అఘాయిత్యానికి పాల్పడినట్టుగా పోలీసులకు అందిన సమాచారం. దీని మీద కేసు అయితే రిజిస్టర్ అయింది. కానీ ఈ ఘటనకు సంబంధించి ఇది ఒకవైపు తీవ్ర సంచలనంగా మారుతున్నప్పటికీ కూడా పోలీసులు దీని మీద కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు స్పష్టత ఇచ్చిన తర్వాత మాత్రమే అసలు ఏం జరిగింది అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సదరు యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనపై మద్యం మత్తులో ఇద్దరు యువకులు అత్యాచారం చేశారు. తర్వాత ఏదైతే తాను పనిచేస్తున్న హోటల్ దగ్గరనే రోడ్డు పైన వదిలి వెళ్ళిపోయారని ఆ బాధితురాలు చెప్పిన మాట. కానీ ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి బాధితురాలు ఫిర్యాదు ఏ మేర ఎప్పుడు ఇచ్చింది, ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది, ఎక్కడ చికిత్స పొందింది వంటి వివరాలన్నింటినీ కూడా పోలీసులే విడుదల చేయాల్సిన అవసరం ఉంటుంది. కెమెరామెన్ హరితో రవిచంద్ర, NTV.